డ్రగ్స్ నియంత్రణే లక్ష్యంగా ధూల్పేటలో hmtv ఎక్సైజ్ జాయింట్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇప్పటికే కిలోల కొద్దీ గంజాయిని స్వాధీనం చేసుకుంది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్. యువత, కాలేజ్ విద్యార్థులే టార్గెట్గా గంజాయి విక్రయాలు కొనసాగుతున్నాయి. పలువురు మహిళలు గంజాయి పెడ్లర్లుగా మారినట్టుగా ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా గత 25 రోజుల్లో 130 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుంది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్. డ్రగ్స్ నియంత్రణే లక్ష్యంగా ధూల్పేటలో hmtv ఎక్సైజ్ జాయింట్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇప్పటికే కిలోల కొద్దీ గంజాయిని స్వాధీనం చేసుకుంది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్. యువత, కాలేజ్ స్టూడెంట్సే టార్గెట్గా చేసుకుని గంజాయి విక్రయాలు కొనసాగుతున్నాయి. పలువురు మహిళలు సైతం గంజాయి పెడ్లర్లుగా మారినట్టుగా ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా గడిచిన 25 రోజుల్లో 130 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుంది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి అమరీందర్ అందిస్తారు. అమరీందర్, చెప్పండి, ధూల్పేటలో ఇంకా ఆపరేషన్ కొనసాగుతుందా? అప్డేట్ ఏంటి?
రాజేశ్వరి, డ్రగ్స్ రహిత హైదరాబాద్ గా తీర్చిదిద్దేందుకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ గ్రౌండ్ లెవెల్లో చర్యలకు తీసుకుంటున్నామని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఉంది ఏదైతే ఆ గంజాయి నిలువుగా మారినటువంటి ధూల్పేటలో ఇప్పటికే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ తో పాటు డిటిఎఫ్ సంబంధించిన ఎస్టీఎఫ్ సంబంధించిన పోలీసులు సంయుక్తంగా ఇటు నార్కోటిక్ బ్యూరో అధికారులు కూడా సంయుక్తంగా ఏదైతే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో ఆ గంజాయికి సంబంధించిన స్థావరంగా అనుమానిస్తున్నటువంటి ఇల్లు. ఈ ఇంట్లో గతంలో కూడా గంజాయికి సంబంధించిన ఆనవాళ్లు దొరికాయి. మళ్ళీ ఏదైతే జైలుకు వెళ్ళి రావడంతో మళ్ళీ ఇక్కడ ఏమైనా ఆనవాళ్లు ఉన్నాయా, మళ్ళీ గంజాయికి సంబంధించిన విక్రయాలు చేపడుతున్నారా, వీటన్నిటికి సంబంధించి కూడా సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. మనం చూడొచ్చు, ఇంట్లలో సంబంధించి వంట సామాన్లు కావచ్చు, ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఎవరైతే ఆ చాటుగా అంటే ఇండ్లలో చాటుగా దాచుకునే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటి అన్నింటి కూడా ఇంట్లోని వస్తువులు, వంట సామాను సంబంధించి ప్రతి ఒక్కదాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మనం చూడొచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, మిగతా ఆ ఇంట్లో ఆవాసంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువును క్షుణ్ణంగా జల్లడపడుతున్నారు. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు గత వారం రోజుల నుంచి కూడా ఇంకా ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. 25 రోజుల్లోనే 130 సంబంధించిన కేజీల గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇంకా తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ఎక్కడ కూడా అనుమానం వచ్చిన వారందరినీ కూడా వాళ్ళ ఇళ్లలో కూడా తనిఖీలు చేస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, బీరువాను కూడా వదలకుండా వాళ్ళకి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ ఏముంటాయో వాటన్నిటి కూడా ప్రతి ఒక్కదాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ఇలా రెగ్యులర్ గానే ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు. రాత్రి పగలు తేడా తెలియకుండా గంజాయిని నిర్మూలించేందుకు, గంజాయి రహిత హైదరాబాద్ గా తీర్చేందుకు చర్యలు తీసుకుంటున్న నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికే యువత, విద్యార్థులే టార్గెట్ గా కూడా ఈ గంజాయి సంబంధించిన విక్రయాలు జరుగుతున్నాయి. ధూల్పేట కేంద్రంగానే హైదరాబాద్ మొత్తానికి ఈ డ్రగ్స్ ఏదైతే గంజాయి సరఫరా అన్నింటినీ గుర్తించడంతో పాటు ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. గంజాయి ఆనవాలు లేకుండా చర్యలు అయితే చేపడుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికి ఇంకా తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. hmtv ఇటు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ జాయింట్ ఆపరేషన్ లో ప్రస్తుతం ఈ సోదా సంఖ్యలో ఈ తనిఖీలు నిర్వహిస్తున్నారు. రాత్రి అని పగలు అని తేడా తెలియకుండా కూడా రెగ్యులర్ గా ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. మనతో మాట్లాడేందుకు ఎస్టీఎఫ్ సూపరింటెండెంట్ అంజిరెడ్డి గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ విధంగా కొనసాగుతున్నాయి తనిఖీలు ఏంటి?
గత నెలగా ఆపరేషన్ ధూల్పేట్ ప్రోగ్రామ్ మా ఎక్సైజ్ డైరెక్టర్ గారు కమలాసన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్టార్ట్ చేయడం జరిగింది. గత 27 రోజులు అవుతుంది. ఇప్పటికీ ఈ 27 డేస్లో దాదాపు 31 కేసులు బుక్ చేశాము. అందులో 61 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. 130 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ 61 మంది ఈ కేసుల్లో ఇన్వాల్వ్మెంటే కాకుండా దీళ్లతో పాటుగా అబ్స్కాండింగ్లో ఉన్న మరో 52 మంది నిందితులను కూడా కేసుల్లో భాగస్వామ్యం చేశాం. అయితే ఈ ఆపరేషన్ ధూల్పేట్ అనేది ఈ నెలాఖరికి 31 లోపు ప్రాథమికంగా మా డైరెక్టర్ గారు ఒక ఫస్ట్ స్టేజ్ ఆపరేషన్ ధూల్పేట్ కిందే దీన్ని ట్రీట్ చేయాలి. ఎందుకంటే 31 వరకు బంద్ చేసుకుందాము, 31 తర్వాత మళ్ళీ ఓపెన్ చేద్దాము అని ఎవరైతే ఆలోచన చేస్తున్నారో అది తప్పు. అది 31 ఆగస్టు వరకు ఫస్ట్ స్టేజ్ ఆపరేషన్ ధూల్పేట్ జరుగుతుంది. దీంట్లో మేము ఎవరెవరు అమ్ముతున్నారు, సెల్లర్స్ ఎంతమంది ఉన్నారు, పెడ్లర్స్ ఎంతమంది, సప్లయర్స్ ఎంతమంది, ఎంతమందిలో బిగ్ పర్సన్స్ ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అదేవిధంగా సేల్స్ కట్టడి చేయడానికి మనం ఎలాంటి వ్యూహం రూపొందించాలి, వీటన్నిటి కోసం ఈ ప్రధానంగా ఈ 30 రోజుల్ని మేము వినియోగించుకున్నాం. ఇప్పుడు ఈ నెల ఆఖరు అయిపోయేటప్పటికి మాకు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క పర్సన్ పైన కూడా, ప్రతి ఒక్క అడ్డా పైన కూడా ఒక అవగాహన వచ్చింది. ప్రజెంట్ అయితే ఎక్కడ కూడా ఓపెన్గా గంజాయి అమ్మకాలు అనేవి ధూల్పేటలో ప్రస్తుతం జరగట్లేదు. అక్కడక్కడ అరకొరగా అర్ధరాత్రులు అపరాత్రులు 1-2 ప్యాకెట్లు అట్లా ఇచ్చేసి ఇట్లా వెళ్ళిపోయే లెక్కన అక్కడక్కడక్కడ స్పొరాడిక్గా జరుగుతున్నట్టుగానే ప్రస్తుతం మనకి తెలుస్తుంది. మొత్తం మెజారిటీ ఈ బిజినెస్ చేసే వాళ్ళల్లో దాదాపు సగం మంది, అంటే 61 మంది మేము అరెస్ట్ చేసిన వ్యక్తులైతే పాత కేసుల్లో ముద్దాయిల్ని మరో 20 మందిని అరెస్ట్ చేసాం. దాదాపు 81 మంది జైలుకు పంపించాం. ఈ కేసుల్లో ఉన్న 50 మందితో పాటుగా మరికొంతమంది కూడా ఈ ఎవరెవరైతే మెయిన్ ఆర్గనైజేషన్ ఉన్నారో వీళ్ళంతా కూడా ధూల్పేట వదిలి బయటికి వెళ్ళటం, తాత్కాలికంగా బయట ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి వస్తున్నారు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే మీరు తనిఖీలు చేసిన క్రమంలో గంజాయి పెడ్లర్స్ అంతా కూడా స్థావరాలు మార్చినట్టుగా తెలుస్తుంది. వారిపైన ఏ విధమైన నిఘా ఉంచారు?
స్థావరాలు మార్చి వాళ్ళు ఎన్ని రోజులు ధూల్పేట వదిలిపెట్టి ఇళ్ళు వదిలిపెట్టి బయట ఉంటారు, వాళ్ళు మళ్ళీ ధూల్పేట రావాల్సిందే. వాళ్ళు ధూల్పేటలోనే ఉండాలి, వాళ్ళు వాళ్ళ ఇళ్లలోనే ఉండాలి, కానీ గంజాయి బంద్ చేయాలి, అది లక్ష్యం. 31 ఆగస్టు లేకపోతే డిసెంబర్ 31 అనేది అప్రస్తుతం. ఖచ్చితంగా ఈ గంజాయి దందాన్ని ధూల్పేట నుంచి తరిమివేసే దానికోసం, అదేవిధంగా డ్రగ్స్ ఫ్రీ హైదరాబాద్ సిటీ చేసిన ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిందో దానిలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ భాగస్వామి, దాంట్లో మా డైరెక్టర్ గారు కమలాసన్ రెడ్డి గారు, అదేవిధంగా మా కమిషనర్ గారు ఈ శ్రీధర్ ఐఏఎస్ గారు, వీళ్ళ ఆదేశాలతోటి ఈ ఎస్టీఎఫ్లో పనిచేస్తున్న నేను ఇక్కడ ఇంతకుముందు 2016లో గుడుంబ నిర్మూలించే దాంట్లో నేను ఇక్కడ ఎస్హెచ్ఓగా అప్పట్లో పనిచేస్తున్న అనుభవంతో ఆ టీంని, ఎస్టీఎఫ్ టీంని ధూల్పేటలో ఈ ఆపరేషన్ కోసం డెడికేటెడ్గా అప్పగించడం జరిగింది. మేము ఈ ధూల్పేట స్టేషన్కి సంబంధించిన ఆఫీసర్లు, సిబ్బంది, అదేవిధంగా హైదరాబాద్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సిబ్బంది, డిటిఎఫ్, అదేవిధంగా హైదరాబాద్ సంబంధించిన మిగతా స్టేషన్లకు సంబంధించిన అందరూ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా 24 గంటలు ఒక 2 టీంలు అందుబాటులో విధంగా సెర్చెస్ కండక్ట్ చేసేది, ఇంటెలిజెన్స్ కండక్ట్ చేసేది, పెట్రోలింగ్ కండక్ట్ చేసేది, డిఫరెంట్ డిఫరెంట్ బాధ్యతలను మేము పంచుకొని 24 గంటలు శ్రమించి ప్రస్తుతం ఈ పరిస్థితి తీసుకొని వచ్చాము. దీని తర్వాత దీన్ని ఇదే విధంగా పరిరక్షించే దానికోసం మళ్ళీ గంజాయి అమ్మకాలు అనేది మొదలుగాకుండా ఉండేదానికోసం ఏం చర్యలు చేపట్టాలి, ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్ళాలి అనే దానికి మా అధికారులతోటి, పై అధికారులతోటి వాళ్ళ ఆదేశాలు తీసుకొని తదుపరి కార్యాచరణ అతి త్వరలో ప్రకటిస్తాం.
సార్, తనిఖీల సమయంలో మనం చూడొచ్చు, శునకాలను కూడా మీ మీదకి ఉంచుతున్నటువంటి నేపథ్యం అవుతుంది. ఎట్లా చూస్తారు సార్ వీళ్ళు కుక్కలు పెంచడం కావచ్చు, ముఖ్యంగా చూసుకుంటే విగ్రహాలు తయారు చేసే వాళ్ళే పూర్తిగా మహిళలే ఈ గంజాయి విక్రయాలు చేస్తున్నారు. ఇప్పటికే 15 మంది పెడ్లను గుర్తించారు. వారు ఎక్కడున్నారు, ఏంటి అసలు?
ఈ కుక్కలు పెంచడం అనేది జనరల్గా మేము ఈ ఇళ్లలో దాడులు చేసేటప్పుడు ఇంట్లోకి ఎంట్రీ కావడానికి ఈ కొద్దిసేపు నిరోధించడం కోసం ఆ కుక్కల్ని వదలటం, ఇలాంటి టాక్టిక్స్ యూజ్ చేస్తున్నారు జనరల్గా. అవి మేము సర్దుకొని వాటిని మేము హ్యాండిల్ చేసి ఇంట్లో ప్రవేశించే టైం గెయిన్ చేసుకుని దాంట్లో పారిపోవచ్చు అన్న ఉద్దేశంతో ఆ స్ట్రాటజీని కొంతమంది అవలంబిస్తుంటారు. బట్ మేము ఆల్రెడీ ఒక ఇంట్లో రైడ్ చేయాలి అని అంటే దాన్ని వ్యూహాత్మకంగా ఇంట్లోకి ఎట్లా ప్రవేశించాలి, కుక్కలు ఎటువైపు ఉంటాయి, ఇంటి చుట్టూతో ఎట్లా డిప్లాయ్ చేయాలి, వెనక నుంచి పారిపోయేవాడిని ఎట్లా అతన్ని అప్రహెండ్ చేయాలి, ఇవన్నీ మా మా పద్ధతుల్లో మేము వ్యవహరిస్తూ ఉంటాం. అదేవిధంగా మీరు అన్నట్టు 15 మంది ప్రధానమైన అడ్డాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించి ప్రస్తుతం అయితే మొత్తం మందే ఉన్నాయి. దాంట్లో ఒక 7 ప్రధానమైన వ్యక్తులని ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళు తప్పించు తిరుగుతున్నారు. మోరోవర్ వాళ్ళ పైన అబ్స్కాండింగ్ కేసులు, పాత కేసులు ఉంటే, వాంటెడ్ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాము. మిగతా వాళ్ళేమో ఇక్కడ ఒకవేళ కనపడితే అరెస్ట్ చేస్తారో లేకపోతే ఎందుకు అనవసరంగా రిస్క్, ఒక పర్టికులర్ డేట్ పెట్టారు కదా అప్పుడు దాకా ఎందుకు అన్న ఉద్దేశంతో బహుశా వాళ్ళు పారిపోయినట్టున్నారు. ఏది ఏమైనా మా ఉద్దేశం వాళ్ళు పారిపోవాలని కాదు, వాళ్ళు బంద్ చేయాలని, వాళ్ళు ఇక్కడే ఉండాలి, ఈ వ్యాపారం మానుకోవాలి, వాళ్ళు వేరే వేరే వృత్తులు, గౌరవప్రదమైన వృత్తుల్లో జీవించాలి. ధూల్పేట అంటే కళాకారులకు వేదిక, ధూల్పేట అంటే గణేష్ విగ్రహాలకి ప్రసిద్ధి. ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశ వ్యాప్తంగా కూడా గణేష్ విగ్రహాలు జీవం ఉట్టిపడేలాగా విగ్రహాన్ని తయారు చేయాలంటే అది ధూల్పేట కళాకారులకే సాధ్యమవుతుంది. వాళ్ళు అదే కాకుండా పతంగుల తయారీ కానీ, రాఖీల తయారీ కానీ, దుర్గామాత విగ్రహాల తయారీ కానీ, దీపావళికి సంబంధించిన చిన్న చిన్న బొమ్మల తయారీ కానీ, వీటన్నిటిలో కూడా మంచి కళాకారులు కార్లు ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ప్రసిద్ధి, వాళ్ళు ప్రసిద్ధి చెందాలి తప్పితే ఈ క్రైమ్ క్రిమినల్స్ కాదు అనేది మా ఉద్దేశం. దీన్ని బంద్ చేసే దానికోసం మేము అన్ని విధాలా కృషి చేస్తాం.
ఇది మొత్తంగా మనం చూడొచ్చు. ఏదైతే పదుల సంఖ్యలో కూడా ఇంటింటికి రాత్రి పగలు అని తేడా తెలియకుండా కూడా ప్రస్తుతం తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మహిళలే టార్గెట్ గా ఏదైతే వాళ్ళంతా కూడా గంజాయి అయితే విక్రయాలు చేస్తున్నారో వారందరిపైన కూడా దృష్టి సారించాం. ముఖ్యంగా అనుమానితులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా అదుపులోకి తీసుకుంటున్నాం. ఏదైతే డ్రగ్స్ గంజాయికి సంబంధించిన ఆనవాళ్లు లేకుండా ధూల్పేటలో డ్రగ్స్ రహిత హైదరాబాద్ గా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నామని కూడా ఎక్సైజ్ సంబంధించిన ఎస్టీఎఫ్ అధికారి అంజిరెడ్డి చెప్తున్నారు. మనం చూడొచ్చు, ఇప్పటికే ఏదైతే దానికి సంబంధించిన గతంలో అనుమానితులుగా పట్టుబడ్డ వ్యక్తులతో కూడా మాట్లాడుతున్నారు, సంప్రదిస్తున్నారు, ఏమైనా గంజాయి ఆనవాళ్ళు ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం ఏం చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే గంజాయిని రూపుమాపేందుకు సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆదేశాల అనుసారం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ కఠినతర చర్యలు తీసుకుంటున్నారు. ఇంటింటికి తనిఖీ చేస్తున్నారు, క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఆగస్ట్ 31 కాకుండా 31 దాటాక కూడా ఇంకా తనిఖీలు ముమ్మరంగా కొనసాగిస్తామంటూ కూడా ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు.
Thank you Amarinder.